రామం శ్రీరామం భూయో నమామ్య మనోజవం మార్తుల వేగం జితేంద్రియం భూమం వాతాప్యం శ్రీరామదూత శిరసా నమా బుద్ధిర్బలం సోదైర్యం నిర్భయోగత అజాడ్యం చ హనుమతు స్మరణాత్ భవే మనం ఇప్పుడు ఈ వీడియోలో జూన్ ఏడవ తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు బుధుడు గురువు కలిసి ఒకే రాశిలో స్థితి చెంది ఉన్నారు అంటే ఏ రాశి అది మిథున రాశిలో స్థితి చెంది ఉన్నాడు అలా స్థితి చెంది ఉన్నప్పుడు ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సహజంగా బుధుడు శుభగ్రహాలతో కలిస్తే శుభుడు పాపగ్రహాలతో కలిస్తే పాపి ఇక బుధుడు గురువుతో కలవడం వల్ల శుభుడే కానీ ద్వాదశ లగ్నాల్లో కొన్ని లగ్నాలకు శుభుడు కొన్ని లగ్నాలకు పాపి కొన్ని లగ్నాలకు సముడు అంతేకాకుండా బుధుడు తన స్వక్షేత్రంలో స్థితి చెంది ఉన్నాడు గురువుకి ఇది శత్రుక్షేత్రం కాబట్టి ద్వాదశ రాసుల వారికి లేదా ద్వాదశ లగ్నాల వారికి బుధ గురువులు కలిసి ఉన్నప్పుడు ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం అసలు బుధుడు అంటే ఏమిటి బుధుడు యొక్క కారకత్వాలు ఏమిటి గురుడి యొక్క కారకత్వాలు ఏమిటి అనేది తెలుసుకుందాం బుధకారకత్వాలు విద్యా వినయో వివేకో మిత్రం సగోత్రం గణితం సుతీ విద్వాన్ సుచిరమాతల సంతదిచ శిల్పి కసానో మృదువాక్ త్రిదోష వాణిజ్య దుస్వప్నస సమాన పుంసో యంత్ర మంత్రహ వాయి భయోర్తన కోశ సౌమ్య వాయ్య కాష్ట ప్రియగోపురే అంటారు అంటే ఈ బుధుడు వాక్కారకుడు విద్యకు కూడా కారకుడు వినయానికి అంటే సౌమ్యంగా మాట్లాడడానికి వివేకం అంటే ఆలోచనకు మిత్రుడు సగోత్రుడు గణిత శాస్త్రం అంటే మ్యాథ్స్ టీచర్ అంటే బుధుడు బాగా ఉన్నప్పుడు వీళ్ళు మ్యాథ్స్ టీచర్స్ మ్యాథ్స్ లెక్చరర్స్ కావడానికి అవకాశం ఉంది వేదం పాండిత్యం పవిత్రత మేనమామ సంతానము శిల్పి కళాకారుడు బంగారం మొదలైనవి గిట్టు పెట్టడం మెత్తని మాట వాత పిత్త కఫ సమప్రకృతి వ్యాపారానికి కూడా కారకుడు బుధుడు దుస్వప్నము శాంతి నపుంసకుడు వేదా వేదాంతము మాతామహుడు అంటే తల్లి యొక్క తండ్రి యంత్రాలు మంత్రాలు గుర్రము భయము నృత్యము కోశాగారము సౌమ్యత వాయుమందు ప్రీతి గోపురాలు బుధకారకత్వానికి చెందినవిగా చెప్తారు ఇంకా కావ్య కౌశలం అంటే కవితలు రాయడం పుస్తకాలు రాయడం రచనలు చేయడం రసికత జ్యోతిష్యం తీర్థయాత్రులు నాభి ఆంధ్ర భాషా జ్ఞానం అంటే తెలుగు భాష మీద పరిజ్ఞానం పక్షి జ్ఞానం మొదలైనవి ఉత్తర కాలామృతంలో విశేషంగా చెప్పడం జరిగింది ఈ కారకత్వాల మీద బుధుడు యొక్క ఆధిపత్యం అనేది ఉంటుంది అంటే ఈ లక్షణాలు అంటే వారి జాతకంలో బుధుడు చాలా మంచి స్థానంలో ఉన్నాడు అని చెప్పవచ్చు ఇక గురువు యొక్క కారకత్వాలు సంతాన సూక్ష్మం వటనే పటుత్వం శరీర పుష్ఠీర్థ పుష్ఠీర్ధ జ్ఞానం మతిస్తంత్ర విచార భూప వినోద వేదార్థ విదోంగ వీర్యం తురంగ సౌక్షం స్వగురు స్వకర్మ సింహాసనం గోరద వృద్ధ విప్ర క్షమీకరా భూషణ సత్యమేదో మీమాంస తీర్థాన యశ సురేఖ్యాత్ అన్నారు అంటే వీటి యొక్క అర్థం ఏంటంటే సంతాన సౌఖ్యం అంటే సంతానిక సంతానానికి కారకుడు గురుడు వకృత్వం అంటే రచన చేయడం శరీర పుష్టి అంటే శరీరం బలంగా ఉండడం ధనం ధనానికి కారకుడు కూడా గురుడే పుత్రులు జాతకంలో గురువు బలంగా ఉంటే వారికి పురుష సంతానం అనేది కలుగుతుంది అంటే పురుష సంతానికి రవి కుజ గురువులు కారకులు శ్రీ సంతానానికి అయితే చంద్రుడు శుక్రుడు కారకులు వీళ్ళు కారకులు అన్నమాట జ్ఞానం బుద్ధి తంత్ర విచారణ రాజ సమానత్వం అంటే ప్రభుత్వ ఉద్యోగము వీటికి వినోద ప్రీతి వినోదం అంటే ప్రీతి వేదాంత వేదార్థ జ్ఞానం శరీర బలము గుర్రాలు గురువు తండ్రి నుంచి వచ్చే వృత్తి విద్య సింహాసనం అంటే మంచి అధికారం గోవులు రథాలు వృద్ధత్వం బ్రాహ్మణుడు బంగారు ఆభరణాలు సత్వగుణం మీమాంసా జ్ఞానం అంటే ఒక విషయం గురించి చర్చించడం తర్కము జ్యోతిష్యము అయితే బుధకారకత్వంలోని జ్యోతిష్యము ధనార్జనకు గురుకారకత్వంలోని జ్యోతిష్యం అనేది లోకోపకారానికి శుక్ర కారకత్వంలోని జ్యోతిష్యము అనేది పలుకుబడి పెంచుకోవడానికి యురేనియస్ కారకత్వంలోని జ్యో జ్యోతిష్యము నూతన ఆవిష్కరణలకు ఉపకరిస్తూ ఉంటుంది ఉదర రోగాలు పెద్దన్న తపస్సు రాజగౌరవం శివోపాసన వాత కహ ప్రకృతి మొదలైనవి ఉత్తర కాలామృతంలో చెప్పబడ్డాయి ఇవి బుధ కారకత్వాలు గురు కారకత్వాలు ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ద్వాదశ రాశులో అంటే సహజ రాచక్రంలో మూడో స్థానమైన అంటే మిథున రాశిలో ఉన్నప్పుడు ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం మనం ఇప్పుడు ఈ వీడియోలో బుధ గురవుల యుతి అంటే ఏ తారీఖు నుంచి జూన్ ఏడు నుంచి జూన్ ఇరవై రెండు వరకు మిథున రాశిలో వాళ్ళిద్దరు యుతి చెంది ఉన్నారంటే కలిసి ఉన్నారు అలా కలిసి ఉన్నప్పుడు కరకాడ లగ్నం లేదా కరకాడ రాశి వారికి ఆ గ్రహాల ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏమిటి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం కరకాడ లగ్నం లేదా కరకాడ రాశి వారికి బుధుడు తృతీయ వేయాధిపతి పాపి గురుడు షష్టమ భాగ్యాధిపతి అంటే భాగ్యస్థానంలో శుభ శుభగ్రహానికి ఆధిపత్యం ఉంది కాబట్టి శుభస్థానాధిపతి కాబట్టి భాగ్యాధిపతి కాబట్టి గురుడు శుభాన్ని కలిగజేస్తాడు గురుడు యోగకారకుడు కావడం చేత పన్నెండులో అంతగా ఇబ్బందులు అనేవి ఉండవు ఉండవు అంటే తొమ్మిదవ స్థానంలో శుభ ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి దాంతోపాటు ఏ స్థానానికి కూడా ఆధిపత్యం ఉంది కాబట్టి ఆ పన్నెండవ స్థానానికి కూడా అధిపతి కాబట్టి ఆ పన్నెండవ స్థానంలో ఉన్న ఏమన్నా దోషాలు ఏమన్నా ఉంటే వాటిని కూడా తగ్గిస్తాడు చంద్రుడికి బుధుడు మిత్రుడు కావున పన్నెండవ స్థానంలో ఉన్న అంతగా చెడు ఫలితాలు అనేవి ఉండవు గురుడు చంద్రుడికి సముడు ఈ లగ్నానికి శుభుడు కావున గోచారిత్య వ్యయంలో ఉన్న సామాన్యంగా ఫలితాలు ఉంటాయి మిశ్రమ ఫలితాలు ఉండే అవకాశాలు ఉన్నాయి శుభకార్యాలకి అవి ఏంటి ఆ ఫలితాలు ఏంటంటే శుభకార్యాలకే డబ్బులు ఖర్చు చేస్తారు విలువైన వస్తువులను అమ్మడం అనేది కూడా జరుగుతుంది స్థాన నాశనం అంటే వారు ఉన్న స్థానం నుంచి వేరే చోటికి వెళ్ళే అవకాశాలు అవకాశాలుగా ఉన్నాయి అంటే స్థాన నాశనం అంటే విదేశీ ప్రయాణాలు ఉండవచ్చు కుటుంబానికి దూరంగా ఉండవలసి రావచ్చు అనారోగ్యము వృధాగా ప్రయాణాలు ఉంటాయి అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం కూడా ఉంది బంధువులతో తగాదాలు ఏర్పడవచ్చు పిత్రార్జిత అంటే తండ్రి యొక్క తండ్రి ద్వారా వచ్చిన ఆస్తి మొత్తం తరిగిపోయే అవకాశం ఉంది తీర్థయాత్రలు చేస్తారు వాటి గురించి డబ్బులు ఖర్చు చేసే అవకాశం కూడా ఉంది నారాయణ జాతకంలో అంటే లగ్నాది కానీ గోచార వచాది కానీ బుధుడు దుస్థానంలో కానీ నీచస్థానంలో కానీ ఉన్నప్పుడు బుధగ్రహ జనిత దోష నివారణ కోసం ఈ కింద చెప్పిన వస్తువులను వస్తువులు శ్రేయస్కరమైన అంటే వీటిని దానం చేస్తే మంచి ఫలితాలు అనేవి వస్తాయి అవేంటి రత్నము బంగారం పచ్చ దీనే మరకతమని అంటారు పచ్చని వస్త్రము కంచుతో తయారు చేయబడిన పాత్ర ఏనుగు దంతము పగడము పెసలు సర్ప పుష్పాలు అంటే సర్వపుష్పాలు అంటే అన్ని రకాల పువ్వులు కర్పూరం వివిధ ఫలాలు తులసి చెట్టు షట్ోపేతమైన భోజనము ముతక పంచదార ఈ వస్తువులను బుధవారం ఉదయము బ్రాహ్మణులకు దానం చేయాలి శక్తానుసారంగా కొన్ని వారాలు ఇందులో కొన్ని వస్తువులను అనేది చేయవచ్చు ఈ వస్తువులే కాకుండా నీళ్ళలో ఆవు పేడ అక్షతలు పండ్లు తేనె కలిపి సువర్ణ అంగుళీకము అంటే బంగారు ఉంగరము మరియు ముచ్చపు టంగరము చేతికి ధరించి ఆ చేతితో ఆ జలం అంతటినీ బాగా కలిపి అంటే ఆవు పేడను తక్కువగా తక్కువ మోతాదులో ఆ నీటిని కాచి అంటే వేడి చేసి ఆ నీటితో స్నానం చేయటం వలన బుధుని ద్వారా జనించిన బాధలకు సత్వరము ఉపశ ఉపశమనం అనేది లభిస్తుందంటే బుధుడు యొక్క దోషాలు అనేవి తొలగిపోతాయి దాని తర్వాత గురుడు యొక్క పరిహారం గురువునికి సంబంధించిన దానం చేయవలసిన వస్తువులు ఈ దిగువ తెలుపబడ్డాయి ఈ విధంగా ఉన్నాయి పుష్యరాగం అంటే పుష్యరాగము బంగారము భూమి ఉప్పు పంచదార పసుపు నెయ్యి శనగలు మొదలైనవి మరియు చిత్రాన్నం అంటే పులిహోర తేనె గొడుగు పుస్తకము పసుపు వస్తువు పసుపు రంగు పువ్వులు పసుపు రంగు పండు కంచు పాత్ర మొదలైన వాటిని గురువారం నాడు ప్రాతకాలంలో బ్రాహ్మణులకు దానం చేయవలెను ఈ విధంగా శక్తానుసారం కొన్ని పర్యాయాలు దానం చేసినట్లయితే గురుగ్రహ శాంతి అనేది కలుగుతూ ఉంటుంది మారతి పుష్పాలు తెల్ల ఆవాలు పసుపు తేనె మొదలుగు వస్తువులను నీటిలో వేసి ఆ నీటిని కాచి స్నానం చేయాలి ఇంకా గురుగ్రహ శాంతి కొరకు ఫలవృక్షాలను నాటుట నాటించుట మరియు పండ్లను విరివిగా దానం చేయడము వలన కూడా విశేషంగా ఉపయుక్తకరంగా ఉంటుంది ఇంకా హోమంలో ఏం చెప్పారంటే బుధ గ్రహ హోమం అపమార్గం అంటే ఉత్తరేణి సమిదలతో హోమం చేసినా కూడా బుధుడు శాంతిస్తాడు గురుగ్రహ హోమం అంటే పిప్పల అంటే రావి సమిదలతో హోమం చేసినా చేసినా కూడా గురు దోషాలు అనేవి తొలగిపోతాయి ఇంతేకాకుండా జ్యోతిర్విద్యా భరణంలో కొన్ని శాంతి పరిహారాలు చెప్పడం జరిగింది అవేమిటంటే హేమ అంటే మూలం అంటే పుష్కర మూలము పేలాలు వీటిని వరి పేలాలు అంటారు ముత్యాలు గోరోచనం అంటే బలిసిన ఎద్దుల పిత్తకోశంలో ఉండు పశువు పచ్చని ఉండ తేనె పంచగవ్యం ఇవన్నీ కూడా కలిపిన నీటితో స్నానం చేయవలను బుధ దోషం అనేది తొలగిపోవును తర్వాత గురు శాంతి స్థానము బృహస్పతి అశుభ స్థానములో ఉన్నప్పుడు బృహస్పతి అంటే గురువు అశుభ స్థానంలో ఉన్నప్పుడు తెల్ల ఆవాలు ఎస్టి మధుకము నీరు మల్లె చిగురాకులు మల్లె పూలు యూధి అణువులు అంటే మల్లెలో చాలా ఉన్నాయి హిందువులో జుమి చమేలి అంట దీన్ని వీటితో స్నానం చేసినచో రోగాలనేవి తొలగిపోతాయి జై శ్రీమనారాయణ